ఇది తోట, మా పొలం పక్కన వాళ్ళది తోట, మిరప తోట. ఈ పక్కన ఖాళీగా ఉన్నది మొన్ననే మొక్కజొన్న చేను ఇరిసిండ్రు. మళ్ళీ ఈరోజు విత్తనాలు వేస్తాండ్రు, మళ్ళీ మొక్కజొన్నలే. నేను వచ్చేసి ఇక్కడ చెట్టు కింద కూర్చున్నా. ఇక్కడ మా పొలం ఉంటుంది. పక్కన రోడ్డు ఉన్నది, రోడ్డు మీద వడ్లు ఎండ పోసినాం, నేర్పడానికి వచ్చినాం, చూపిస్తా. ఇక్కడ రోడ్డు ఉంది, రోడ్డు మీద వడ్లు తెచ్చి పోసినాం. మా సార్ నేర్పుతాండు. బావా హాయ్ చెప్పవా? <laughs> ఎండ బాగా కొడుతుంది. 2 రోజులు అవుతుంది పొలం కోసి. ఈరోజు రేపు అయితే ఎండుతాయి. నేను వచ్చేసి ఇక్కడ చెట్టు కింద నీడ ఉంటే అక్కడ కూర్చున్నా, ఎండ బాగా కొడుతుందని. నేను కూడా కాసేపు నేర్పుతా. నేర్పన్నా నేను కాసేపు? వద్దా? ఇట్లా కాలువలు చేసి నేర్పితే లోపల ఉన్నాయి కూడా ఎండ తగిలి ఎండుతాయి అన్నట్టు. ఇక్కడనే తండ ఉంటుంది, దగ్గర మా ఊరికి 1 కిలోమీటర్. ఈ తండకు వచ్చేసి మంచిలు తీసుకుపోతాం మేము. అమ్మో మరిన్ని వస్తున్నాయి దీంతో అంటే ఇట్లనేనా? దగ్గరికి పెట్టు రాళ్ళు, అటు వెహికల్స్ పోతాయి కదా.